అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా అద్భుతమైన రెసిపీ అండి. ఇది సర్వరోగ నివారణి అని చెప్పొచ్చు. అదేంటో మీకు తెలియజేస్తాను. దానికోసం ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఆ నీటిని వంపేసుకొని కొన్ని మంచినీళ్ళు పోసేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక కళాయి పెట్టేసుకొని రెండు స్పూన్ల తెల్ల నువ్వులు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే చిటపటలాడే వరకు వేయించుకోవాలి. వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే కళాయిలో కొంచెం నూనె వేసి ఒక ఐదారు ఎండుమిర్చిని వేయించుకోవాలండి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే వెంటనే వేగిపోతాయండి. ఇవి కూడా పక్కన తీసేసుకొని మిక్సీ జార్లో ఇది చల్లారిన తర్వాత వీటిని నువ్వులను అలాగే సాల్ట్, వీటికి సరిపడేంత సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్దాం. ఇది మనకు మార్కెట్లో దొరకదండి, మన ఇండ్లల్లోనే పెంచుకోవాలి. నాకైతే ఎక్కడా కనిపించలేదు. నేను మంచిగా కుండీలో వేసుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకోవచ్చండి. వామాకండి, ఇది సంజీవని మొక్క అని చెప్పొచ్చండి. అంటే ఇమ్యూనిటీని పెంచుతుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, ప్రతి దానికి ఇదేనండి. అమ్మ లాంటిది అనమాట ఈ మొక్క. ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో ఈజీగా పెరుగుతుందండి, వేసేసుకోవచ్చు. ఇలా కొంచెం తెచ్చుకున్నాను, శుభ్రంగా వాటర్లో వేసేసి ఒక పావు గంట ఉంచేసి కడిగేసుకొని ఇలా మంచిగా ఒక ప్లేట్లో తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం అదే కళాయిలో కొంచెం నూనె వేసేసి ఇవి వేసేసుకోవాలి. వామాకులు వేసుకోవాలి. ఇది మందంగా ఉంటుంది, మంచిగా ఉంటుందండి. స్మెల్ అయితే వాము స్మెల్ వస్తుంది అనమాట. జీర్ణశక్తిని పెంచుతుంది కదండి. మా చిన్నప్పుడైతే మేము ఏదైనా కడుపు నొప్పి లేస్తుంది అన్నప్పుడు వాములో కొంచెం ఉప్పేసి ఇచ్చేవారు అనమాట. అది తినేస్తే వెంటనే కడుపు నొప్పి తగ్గిపోయేది. ఈ మిక్సీ పట్టిన దాంట్లో నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది వేసేసుకొని ఒక తిప్పుడు తిప్పేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఆకు ఉడికిందో లేదో చూద్దామండి. అది ఇంకా కొంచెం మగ్గాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. కొంచెం మగ్గితే సరిపోతుంది. మనకు ఆకలి కావాలని, నాకు ఆకలి తక్కువ అనమాట, ఆకలి కావాలని ఇది రెగ్యులర్గా తింటే మంచిగా ఆకలి పెరిగిందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వేసేసుకోవాలి. అది చల్లారిన తర్వాత వేసుకొని తిప్పేసుకోవడమే. మనకు జలుబు అనిపించినప్పుడు కొంచెము వా వేడి నీళ్ళల్లో ఇది వేసుకొని ఆవిరి పట్టుకున్నాం అనుకోండి, జలుబు తగ్గిపోతుందండి. ఇలా ఆకును తుంచేసి వాసన పీల్చినా కూడా బాగుంటుందండి. అందుకని ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో ఇది పెంచుకుంటే చాలా మంచిదండి. ఇది ఇలా తిప్పేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని పోపు పెట్టుకోవడమే. ఇప్పుడు పోపు కోసం ఒక కళాయి పెట్టేసుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని రెండు ఎండుమిర్చి, మినపప్పు, జీలకర్ర, వామటి గింజలే వేస్తానండి. వేసిన తర్వాత కొంచెం ఇది మగ్గిన తర్వాత ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇంగువ కూడా జీర్ణశక్తిని, ఆకలి మంచిగా ఉంటుందన్నమాట. ఇంగువ వేసేసుకొని తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఎప్పుడైనా కరివేపాకు వేసుకున్నప్పుడు మూత పెట్టేసుకున్నాం అనుకోండి, పొయ్యి మీద ఆ చినుకులు లాంటివి పడవన్నమాట, నీట్గా ఉంటుంది. తాలింపు పెట్టేసుకొని రైస్లోకైనా రోటీల్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక విధంగా వామాకుని తినే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.